హాయ్ హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఇది వచ్చేసి డ్రెస్ అనమాట. నేను దీనికి డబుల్ స్టిచ్చింగ్ అనేది వేస్తున్నానండి, సైజ్ చేస్తున్నాను డ్రెస్ అనేది. సో ఇది మొత్తం కూడా లెంత్ వీడియో అనేది చేయక చాలా డేస్ అనేది అవుతుంది కదా. సో మీరందరూ కూడా బాగున్నారా, ఎలా ఉన్నారు నాకు కామెంట్ చేయండి. వీడియో అనేది చూసిన వాళ్ళు ఏంటంటే ఒక ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి అనేది రీచ్ అవుతుంది అనమాట. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి డ్రెస్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనము సైజ్ అనేది చేస్తున్నామండి. వీడియోస్ అనేది చేద్దాం అనుకుంటున్నా, కానీ నాకు టైం అనేది ఉండక వీడియో అనేది ఎప్పుడు కూడా చేయలేకపోతున్నాను అనమాట. మనం డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకున్నప్పుడు ఏంటంటే ఈ ఈ హ్యాండ్స్ అండి, హ్యాండ్స్కి ఈ చివర్లు ఈ చివర్లు అనమాట. ఇలా చూసుకొని మనము సైజు ఎంత లూజ్ ఉందనేది దాన్ని బట్టి మనము స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఎక్కువ అంతగానం అనేది అయితే ఏమీ లేదండి, జస్ట్ కొంచెం ఉందన్నమాట. అటొక హాఫ్ ఇంచు, అటొక కుట్టు ఇటొక కుట్టు మందం అనేది అయితే కుట్టు అనేది అయితే పడుతుంది. సో నేను ఇప్పుడు అంతే కుట్టు అనేది వేసేసుకుంటాను అనమాట. అండ్ అలాగే ప్రతి ఒక్కరు కూడా హ్యాండ్స్ అనేది కానీ అది కానీ చూసుకొని తర్వాత హ్యాండ్స్ అనేది ఎంత లూజ్ ఉందనే దాన్ని బట్టి మీరు ఇలా పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి ఒకటి, ఇంకంతే. చాలా ఈజీ ఈజీ అండి ఇది. ఈజీగా అనేది మనము కుట్టేసుకోవచ్చు అన్నమాట. ఇంకా అది కరెక్ట్గా అలా మెజర్మెంట్ అనేది పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవడమే. చూడండి, నేను ఇదైతే వేస్తున్నాను, కానీ కుట్టు అనేది అయితే పడట్లేదు అనమాట. అడుగున బాబిన్లో థ్రెడ్ అనేది అయిపోయింది అనుకుంటా, సో పడట్లేదు. అయిపోలేదండి. ఇప్పుడు నేను తీసి వేసేస్తాను. ఇంకా కుట్టు అనేది ఇలా మనకి ఎంత కావాలో అంత పెట్టి రబ్ చేసేసుకొని అప్పుడు దీని మీద ఒక్కొక్క కుట్టు, అంటే సైజు కరెక్ట్గా వాళ్ళకి ఎంత అయితే సరిపోతుందో అంత మనం వేసేసుకొని, ఒకవేళ టైట్ ఉంటే వాళ్ళు కుట్టిప్పుకుంటారండి. లూజ్ అనేది కొంచెం లేకుండా వేసేసేయండి. అలాగే ఒక కుట్టు తక్కువ కొంచెం మనకి ఎట్లా అంటే ఇది అనేది వెళ్ళిపోతూ ఉంటుంది కదా, సో అలా అనేది లేకోకుండా ఒక్కొక్క కుట్టు అనేది వేసేసేయండి. అర్థమవుతుంది కదా? అటొక కుట్టు ఇటొక కుట్టు అనేది వేసేసేయండి. వేసేసిన తర్వాత మనం ఇంకా దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా ఇంకో చేతి వైపు ఉంది కదా, రెండు హ్యాండ్స్ కాబట్టి ఒక హ్యాండ్ వేసాం కదా, ఇంకొక హ్యాండ్ కూడా చూసుకొని కరెక్ట్గా లూజు అనేది ఎంత ఉందో ఆ కుట్టుకి యాజ్ it ఈజీగా పెట్టేసుకొని నెక్స్ట్ ఇది కూడా కుట్టు అనేది వేసేసుకోండి. ఇక్కడ అనేది చాలా తక్కువ అనేది మనం పట్ట ఎక్కువ పట్టామండి. ఇక్కడ వస్తూ ఉంటే క్రాస్లో కొంచెం తక్కువ అనేది వేసేసుకోండి, అంతే. ఎంత ఈజీనో అసలు మనకి తక్కువ అనేది పట్టేసుకొని వేసేసుకోండి, అంతేనండి. ఇంకా ఇంకంతే. ఒకసారి ఇది మెజర్మెంట్ ప్రకారం మళ్ళీ మనం ఇది అనేది చూసేసుకుందాం ఒక్కసారి. ఇది ఏం లేదండి, ఇక్కడ ఆములు ఇక్కడ ఆములు అనేది ఎంత ఉందో దాన్ని బట్టి అనేది ఇక్కడ ఈ డ్రెస్కి పాత డ్రెస్ ఆములు పట్టేసుకొని కొత్త డ్రెస్కి కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒక్కసారి చూసుకుంటే మీకు ఎస్ కరెక్ట్గా అనేది వచ్చిందండి. ఇంకా దాని సైడ్కి అనేది ఒక్కొక్క కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది, అంతే. చాలా ఈజీ అన్నమాట వేయడం అనేది. కుట్టు అనేది చాలా ఈజీగా అనేది మనం వేసేసుకోవచ్చు. కరెక్ట్గా సీదాగా మంచిగా అనేది రావాలి. నేను ఇది కుట్టేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నేను మీకు చూపిస్తాను.
ఇది అనేది ఇలా మనం కుట్టు అనేది వేసేసుకున్నాక ఇక్కడ ఈ థ్రెడ్స్ అనేది మంచిగా కటింగ్ అనేది చేసేసుకోవాలి, అంతే. చూస్తున్నారు కదా, సైడ్ కుట్లు వేసానండి. ఇది ఒకటి టాప్ అనేది ఇంకా అయిపోయిందనమాట ఫైనల్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఫోర్ టాప్స్ అండి. ఫోర్ కూడా ఒక త్రీ ఏమో సైడ్స్కి కుట్లు అనేది వేసేయాలన్నమాట, ఒకటేమో హ్యాండ్స్ వేయాలి అలా. నేను ఇప్పుడు దీన్ని దీన్ని కూడా ఒకసారి మెజర్మెంట్ అనేది చూసుకుంటానండి. చూసేసుకొని ఇది కూడా అలాగే సేమ్ కుట్లు అనేది వేసేస్తాను. దీనికైతే తక్కువే పడుతుందండి, ఎందుకంటే కొన్ని కొన్ని డ్రెస్సెస్కి అయితేనేమో ఎక్కువ మనకి ఇది వస్తుంది, కొన్ని కొన్నిటికి అనేది చాలా తక్కువ అనేది పడుతుంది. కానీ దాని దీనికి మనం అనేది ఇది అనేది మార్చేద్దాం.
దీనికి అనేది మనకి ఎంత ఉందా కుట్లు అనేది చూసుకుంటూ మంచిగా వేసేద్దాం. చూడండి, జస్ట్ కుట్టు మందమే అంతే. ఇప్పుడు నేను దీనికి థ్రెడ్ అనేది తీసేసుకుంటాను.
ఇది.